హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో నేను ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసుని తయారు చేసి చూపించబోతున్నానండి. సో ఇంకెందుకు లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా నేను మసాలా కోసం కుక్కర్ తీసుకుని అందులో వెల్లుల్లి రెబ్బలు, అలాగే జీలకర్ర, ధనియాలు, అల్లం కూడా వేసుకుని ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని మ్యారినేట్ చేసుకోవటం కోసం పసుపు, ఉప్పు, మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకుని బాగా ముక్కలకి పట్టేటట్లుగా బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇంకొక పక్క నేను ఆనియన్స్ని కూడా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకున్నాను. ఫిష్ కర్రీ కాబట్టి వెడల్పాటి కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం 1.5 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ సాల్ట్, 3 టేబుల్ స్పూన్ కారం వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నింటినీ కూడా వేసేసుకోవాలండి. ఇలా నీట్గా చేప ముక్కలన్నింటిని వేసేసుకున్న తర్వాత ఇందులో మనం 2 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. చేపల పులుసులో ఎప్పుడు గరిటె పెట్టి తిప్పకూడదండి. ముక్కలు వేసిన తర్వాత ఈ విధంగా మనం కలుపుకోవాలన్నమాట. ఇది కాస్త ఉడికిన తర్వాత ఇందులో మనం చింతపండు రసాన్ని వేసేసుకుని ఇంకొక 15 మినిట్స్ పాటు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర చల్లుకుంటే చేపల పులుసు రెడీ. మా రెసిపీ కనుక నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, వీడియో లైక్ చేయాలి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thanks for watching.